Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనం కొన్ని విచిత్రమైన సంఘటనలు చూస్తుంటాం. బతికున్న మనిషినే నువ్వు పోయి బతికున్నావని సర్టిఫికేట్ తీసుకురా అని కొన్ని సంఘటనలు వినే ఉంటాం ఇంతకుముందు. బట్ ఇప్పుడు ఈ సంఘటన మాత్రం మరీ దారుణం. ఏంటంటే చిన్న పాప, బతికున్న పాప బర్త్ సర్టిఫికేట్ కోసం వెళితే డెత్ సర్టిఫికేట్ ఇచ్చాడు ఓ మహానుభావుడు. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గట్టు సింగారం అనే విలేజ్లో జరిగింది. ఎంత దారుణం అంటే చిన్న పిల్ల బతికుండగానే చంపేసి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేశారు. పైగా అడిగితే రూడ్గా సమాధానం చెప్తున్నారంట. ఆ పేరెంట్స్ మనతో పాటు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు. యాక్చువల్లీ మమత అలాగే ఉపేందర్ అనే ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ పాప కోసం సర్టిఫికేట్ కోసం వెళ్ళారనమాట. పాప సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి. సో వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఏమైందమ్మా మమతా గారు, మీరు పాపది బర్త్ సర్టిఫికేట్కి వెళ్తే తహసీల్దార్ ఆఫీస్లో డెత్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు మీ హస్బెండ్ వెళ్ళారా లేకపోతే మీరు మాత్రమే వెళ్ళారా? తర్వాత మీతోటి కూడా రూడ్గా బిహేవ్ చేశారు అక్కడ ఆఫీస్లో కొందరు స్టాఫ్ అని చెప్తున్నారు. అంటే ఎంఆర్ఓ గారికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు, అయినప్పటికీ కూడా మీ పట్ల రూడ్గా బిహేవ్ చేశారని తెలుస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పండి.
నేనే ఎళ్ళా మేడం. వన్ ఇయర్ నుంచి తిప్పుతున్నారు మేడం. బర్త్ సర్టిఫికేట్ కోసమని వన్ ఇయర్ నుంచి ఎళ్తున్నా మా పాప సర్టిఫికేట్లు, డెలివరీ సర్టిఫికేట్లు పట్టుకొని. లేదు రికార్డ్స్ దొరకలేదు అది ఇది అని చెప్పేసి వన్ ఇయర్ నుంచి తిప్పుతున్నారు. ఎళ్ళాము. ఎళ్ళినంక సిక్స్ ఆహ్, త్రీ డేస్ బ్యాక్ మళ్ళీ ఎళ్ళా.
వన్ ఇయర్ నుంచి తిప్పారా?
ఆ! వన్ ఇయర్ నుంచి తిప్పారు. రికార్డులు దొరకలేదు, రికార్డులు పంపియలేదు.
ఓ అమ్మా,
మాకు గ్రామ సెక్రటరీ ఇవ్వలేదని చెప్పేసి వన్ ఇయర్ నుంచి తిప్పారు.
అమ్మా
అట్లా వన్ ఇయర్ తిరిగా మేడం. మళ్ళీ పాపకి, బాబుకి ఇద్దరికి ఆధారు బాగా అర్జెంట్ స్కూల్‌లో ఫుడ్ బంద్ అయితుంది, రేషన్ బంద్ అయితుందని చెప్పేసి ఆహ్, అంగన్వాడీ స్కూలు మేడం జెప్పింది. చెప్పిందనేసి మళ్ళీ త్రీ డేస్ నుంచి ఎళ్తున్నా మేడం కంటిన్యూగా. ఎళ్తే ఏం చెప్పారు, రికార్డులు దొరికినయి ఇస్తాం చలానా కట్టి తీసుకొని రా అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ వన్ ఇయర్ క్రితమే చలానా కట్టి తీసుకొచ్చి మీకు అది ఫార్మ్స్ ఇచ్చా గాని ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ ఇయ్యలేదు. మరి ఏంటనంటే రేపు రామ్మా అన్నారు. సర్లే అని మళ్ళీ తెల్లారెళ్ళా మేడం. అంటే బర్త్ బదులు డెత్ ఇచ్చారు.
ఓ
డెత్ డెత్ ఇయ్యగానే నేను దాన్ని చూసి ఇదేందని చెప్పేసి దాన్ని నేను ఒక ఫోటో తీసుకున్నా ఫోన్‌లో. ఎమ్మట ఇవ్వగానే ఎమ్మటే ఒక ఫోటో తీసుకున్నా. తీసుకొని చెప్పేసి అక్కడున్న సార్‌కి ఇట్లా క్వెషన్ చేసా. ఇదేంటి సార్ మేము బర్త్‌కి అప్లై చేసుకుంటే మీరు డెత్ ఇచ్చారు. మరి ఇట్లా ఇస్తే మాకెట్లా సార్ బతికున్న పాపకి చనిపోయినట్టు ఇయ్యటం ఏంటని చెప్పేసి అడిగినాం.
దారుణం అసలు.
అడిగితే మాదే మిస్టేక్ అయిందమ్మా సరిదిద్దుతాం అని చెప్పేసి ఇంకో ఫామ్‌లో కొట్టారు. వేరే ఫామ్ ఎమ్మటే ఫిలప్ చేసి ఇచ్చారు. అక్కడ నేనున్నా. ఎమ్మటే చేసిచ్చారు. కానీ దాంట్లో మా పాప పుట్టిన అడ్రెస్ గాని, విలేజ్ పేరు గాని, హాస్పిటల్ ఎక్కడనేది అది చేయలే అడ్మి అందులో.
ఓహో.
ఓహో!
పేరు యాడ్ చేయలే. దాని గురించి సార్ మరి ఇట్లా పాపది ఎక్కడ పుట్టింది ఏందనేది యాడ్ చేయలేదు. మరి ఇట్లా ఇస్తే సెక్రటరీ గారు ఆన్‌లైన్ చేయనంటున్నారు. మా పాప బర్త్ సర్టిఫికేట్‌కి ఇబ్బంది అయిద్ది. మరి ఎట్లా సార్ అని చెప్పేసి అడిగిన. అయితే నేను అంతే కొడతా, నేను అంతే చేస్తా, నువ్వు ఎక్కువ మాట్లాడితే ఇది కూడా ఇవ్వను అని చెప్పేసి అన్నాడు.
ఓహో! అబ్బో! ఎవరమ్మా అన్నది అలాగా?
సెక్షన్‌లో సెక్షన్‌లో ఆ!
సెక్షన్ ఆఫీసరా?
ఆఫీసరు.
పేరు తెలుసా?
ఆ! జీవి గుర్రపు వెంక వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు,
గువ్వల, గువ్వల వెంకటేశ్వర్లు.
గువ్వల వెంకటేశ్వర్లు సెక్షన్ ఆఫీసర్ అనమాట.
ఆ! అయితే ఇట్లా అని చెప్పా. ఆ! ఇట్లా అన్నారు. అదేంటి సార్ మరి మీరు ఇట్లా అంటే మీరు మేము బయటికెళ్ళి మేము ఎట్లా చేసుకుంటాం సార్, వన్ ఇయర్ నుంచి తిరుగుతున్నాం. చిన్న పాపనేసుకొని తిరుగుతున్నాం. మీరు ఇట్లా తిప్పుతున్నారేంది? ఇచ్చే బుద్ధైనా సరిగ్గా ఇయ్యండి అని చెప్పేసి అడిగినా మేడం. అయితే నువ్వు ఏకవచనంగా మాట్లాడుతున్నావు. నువ్వు ఇంతే మాట్లాడితే నీ పైన కేస్ పెడతా
ఓ, తప్పు వాళ్లే చేసి మళ్ళీ మిమ్మల్ని బెదిరిస్తున్నారా?
అని చెప్పేసి అన్నాడు. ఆ! బెదిరిస్తున్నారు.
ఆహా!
అయితే అదేంటి సార్ మరి అడిగే రూల్స్ మాకు లేదా మరి? మేము బతుకు అప్లై చేసుకుంటే డెత్ ఇయ్యడం ఏంటి? మళ్ళీ ఏకవచనంగానే మాట్లాడుతున్నారు అని అడుగుతున్నారు. మీరు మాకు రెస్పెక్ట్ ఇస్తే మేము ఇస్తాం. మీరు ఆడోళ్ళతో మాట్లాడే పద్ధతి మీకు ఇది స ఇది కాదు సార్ మరి. మీరు లేడీస్‌తో మాట్లాడే ప్రవర్తన ఇది కాదు. మీరు ఎక్కువ మాట్లాడితే ఇది కూడా ఇయ్యనంటున్నారు. అసలు ఇదెందుకు ఇవ్వరు సార్ అని చెప్పేసి మేము అడిగినాం.
అమ్మా.
నేను ఇవ్వను, నువ్వు బయటికెళ్ళిపో అని చెప్పేసి అన్నారు స్ మేడం.
ఓహో! ఇప్పుడు మాకు విజువల్స్లో కనిపిస్తున్నాడు ఒక ఆయన గ్రీన్ షర్ట్ వేసుకున్న ఆయనేనా అమ్మా ఆ మాటలు అన్నది? కళ్ళజోడు పెట్టుకుని కనిపిస్తుండు.
ఆ! ఆయనే మేడం.
ఇంకేం తర్వాత ఏమైందమ్మా? ఇచ్చిండా లాస్ట్కి?
ఇంక తర్వాత ఇగ వీడియో ఫ్రెష్ వీళ్ళంతా వచ్చారు మేడం. వచ్చి అడిగారు ఇట్లా బర్త్‌కి అప్లై చేసుకుంటే వాళ్ళ మమ్మీ ఇట్లా డెత్‌కి ఇయ్యడం ఏంటి? మరి చిన్న పాప బతికున్న పాపని చనిపోయినట్టు ఇయ్యటం ఏంటి? మరి వాళ్ళ పేరెంట్స్ ఇట్లా బాధపడుతున్నారు. ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. మరి మహిళతో స మాట్లాడే పద్ధతి ఇది కాదని చెప్పేసి అడిగారు మేడం. అడిగినంక ఎమ్మటే తక్షణమే ఎంఆర్ఓ సార్‌కి కాల్ చేస్తే నేను లేనమ్మా, కోర్టు విషయంలో వేరే పనికెళ్ళాను. రేపొచ్చాక సర్దిస్తా అని చెప్పేసి అన్నాడు.
ఓకే.
మేము వెళ్ళిపోయినాం. ఇంక తెల్లారి ఎమ్మటే సార్ ఫోను చేసి పిలిపిచ్చాడు. పిలిసి ఎళ్ళాక మళ్ళీ మా పాపది మాకు కరెక్ట్ సరి చేసి ఇచ్చాడు ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ గారు కరెక్ట్గా ఇచ్చారు.
ఆ! ఇచ్చారు మేడం.
ఓకే. మిస్టేక్ వాళ్ళ వైపే జరిగితే సెక్షన్ ఆఫీసర్కి ఎందుకు అంత ఇది, అంత గట్టిగాను అంత రూడ్గా మాట్లాడడం ఏంటి?
అసలు ఇది మాతోటొక్కటే కాదు మేడం. ఇంతకుముందు రెండు కూడా ఇంట్లోనే జరిగినాయంట. ఇది మూడోది మా దాంతో.
ఓ, అంటే బతికున్న వాళ్ళని చంపేస్తారనమాట వీళ్ళు.
అట్లానే అడిగే రూల్స్ మాకు లేదని చెప్పేసి అంటుండు మేడం ఆ సెక్షన్‌లో ఉన్న అతను.
చాలా దారుణమైన విషయం అసలు. చిన్న పిల్లని చనిపోయిందని సర్టిఫికేట్ ఇచ్చి మళ్ళీ రివర్స్లో మీ మీద కేసు పెడతాను, తప్పు వాళ్ళది.
మా మీదని మాట్లాడుతుండు. ఏకపక్షంగా మాట్లాడుతున్నా మీ పైన కంప్లెయింట్ ఇస్తా అని మాట్లాడుతుండు.
అదే అదే చేసిన తప్పు సరిదిద్దుకోవాల్సింది పోయి మళ్ళీ రూడ్గా మాట్లాడడం. అసలు మీరే కంప్లైంట్ ఇవ్వాల్సింది అమ్మా, ఇలా ఇచ్చారని చెప్పి మీరే అసలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సింది
ఇంక ఈ మీడియా ఉన్నదిగా మేడం
అమ్మా. అదే.
అని చెప్పేసి ఇంకా సార్ కూడా ఎంఆర్ఓ సార్ కూడా కాల్ చేస్తే నేనొచ్చి సరిదిద్దుతానమ్మా అని చెప్పేసి చెప్పిండు సారు.
ఓహో! సో ఎంఆర్ఓ గారు మంచిగానే రెస్పాండ్ అయ్యారు అయితే.
చెప్పేసి సారు ఆ! ఎంఆర్‌ఓ గారు మంచిగానే రెస్పాండ్ అయ్యాడు.
అదేలేమ్మా, ఏదో చెప్తారు కదా టెంపుల్లో కూడా అట్లా అంటారు, దేవుడు వరం ఇచ్చినా పూజారి ఇయ్యలేదని అన్నట్టు.
ఆ!
పైన వాళ్ళు బాగానే ఉంటారు, కింద నుంచి వీళ్ళకే ఎందుకు చేస్తారో అర్థం కాదు అట్లా.
కానీ మేడం ఆయనకి కరెక్ట్ కాదు మేడం అది. లేడీస్‌తో మాట్లాడే పద్ధతి వేరుగుంది ఆయనది.
ఆహా,
ఫస్టు వచ్చిన వాళ్ళతో మ సరిగ్గా మాట్లాడటం అనేది లేదు ఆయనకి.
అవునులేమ్మా, అవును.
మెయిను. సమాధానం ఎట్లుందంటే నేను చేస్తే చేస్తా, లేకపోతే లేదు. నేనింతే, ఇది నా ఇష్టం అన్నట్లా ఆ లెవెల్‌లో మాట్లాడుతున్నాడాయన.
నేను ఇంతే. ఆఫీస్ మొత్తానికి ఆయనే బాస్ అనుకుంటున్నాడేమో.
ఆ! అదే మేడం.
కాదమ్మా, సంవత్సరం పైనుంచి ఇప్పుడు పాప స్కూల్లో జాయిన్ చేయటం కోసం ఏ ఇయర్లో పుట్టింది అసలు?
అవును మేడం.
ఆ! School twenty two madam. Twenty two year పాప పుట్టింది.
ఓకే, ఇప్పుడు
అయితే మధ్యలో కొంచెం మా హస్బెండ్ ఇక్కడ లేడు, హైదరాబాద్‌లో ఉంటుండని చెప్పేసి తీసుకోలే.
ఆహా,
ఇక వన్ ఇయర్ పాటు ఈ పట్టుకొని తిరుగుతూనే ఉన్నా కాన్పు సర్టిఫికేట్స్.
అరే రే,
రికార్డ్స్ లేవు, రికార్డ్స్ దొరకలేదు అని చెప్పి వన్ ఇయర్ తిప్పారు మేడం. వన్ ఇయర్ తిప్పినంక కూడా సర్లే దొరకలేదు అంటున్నారుగా, దొరకగానే ఎమ్మటే కాల్ చేస్తామని చెప్పారు. ఇక వాళ్ళు కాల్ చేయట్లేదు. కాల్ చేయట్లేదని చెప్పేసి రీసెంట్‌గా త్రీ డేస్ నుంచి మళ్ళీ కంటిన్యూ‌గా తిరుగుతున్నా.
ఓ
అయితే రికార్డ్స్ దొరికినాయమ్మా, నీది నీకిస్తా బర్త్ సర్టిఫికేట్స్ అని చెప్పేసి అన్నారు. ఎళ్ళాక డెత్ చేతిలో పెట్టారు. ఇదేందని క్వెషన్ చేసినందుకు ఆయన అట్లా మాట్లాడుతున్నారు ఆ సెక్షన్ సారు.
దారుణం అసలు. కాదమ్మా, ఫస్ట్ నుంచి కూడా మీరు ఈ సెక్షన్ ఆఫీసర్ దగ్గరికే వెళ్ళి మాట్లాడేవాళ్ళ ఫస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా?
అహా! లేదు మేడం.
లేదు. ఓకే,
మారిండు ఈయన వేరే ఆయన.
ఆహా,
నేను తిరిగిన కాంచి ఈయన లేడు.
ఓకే. ఇప్పుడు మరి స్కూల్లో వేస్తానికి ఈ సర్టిఫికేట్ అంతే కదా?
ఆ! అవును మేడం. ఆధార్ చేయించడానికి.
ఆహా, ఆధార్ చేపించడానికా?
పాపకి ఆధారు స్కూల్‌లో మ బ ఫుడ్ ఓపెన్ అవ్వట్లే పేరు.
ఓ ఓ మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం కమ్మా.
స్కూల్. దానికి. ఆ! ఆ!
ఓకే ఓకే. ఇప్పుడు వేసుకున్నారా మరి? ఈరోజే అయిందా సర్టిఫికెట్?
ఆ! చే ఆ! చేశారు మేడం. ఎంఆర్‌ఓ గారొచ్చాక సరి
సారీ.
కాదు కాదు, స్కూల్లో జాయిన్ చేసుకున్నారా?
చేసి చె
చేసి
ఆ! చేసుకున్నారు మేడం. బర్త్ సర్టిఫికేట్ అంటే ఆధార్ ఇస్తే ఇక స్కూల్‌లో ఓపెన్ అయిందని చెప్పారు.
ఓకే ఓకే, సరేలే. ఇప్పుడైతే ప్రాబ్లం సాల్వ్ అయింది కానీ బట్ అలా బిహేవ్ చేయటం అనేది తప్పు, హండ్రెడ్ పర్సెంట్.
అవును మేడం. అసలకి ఆయనకైతే అసలు లేదు మేడం. లేడీస్‌తో ఎట్లా మాట్లాడాలి? వచ్చిన వాళ్ళతో ఎట్లా చెయ్యాలి? నేననే కాదు మేడం. నాతో పాటు ఇంకిద్దరు కూడా ఇట్లనే చెప్పారు. ఇట్లా మొఖాన్ని ఇసిరేయడం గాని, ఇంకా వేరే విధంగా చెప్పడం గాని, మాట్లాడడం గాని ఆయన మూడు సార్లు ఇంతనే చేసిండంట.
ఓకే, ఓహో,
నేను మూడో పర్సన్ మేడం. కాపోతే ఇక వాళ్ళు ఈ చదువు రానోళ్ళని చెప్పేసి వాళ్ళని ఇదిగా తీసి పడేసిండు. ఒకవేళ ఈ ప్లేస్‌లో నాకు కూడా చదువు రాకుంటున్నట్టయితే నన్ను కూడా ఇట్లనే చేసేవాళ్ళేరేమో.
అదే కదా, అవును అవును,
చెప్పలేము. అందరూ చదువుకున్న వాళ్ళే ఎళ్లరుగా మేడం.
ఉండరు కదా. అవునమ్మా, అవును అవును,
తెలియనోళ్ళుంటారు. తెలియనోళ్ళకి చెప్పే విధానం ఇది కాదుగా మేడం.
కరెక్ట్ కరెక్ట్,
తెలియనప్పుడు తెలియపరచాలి ఇట్లా, అట్లా అని. కానీ విసురుకుంటే అది తప్పు కాదా?
అవును. అది వాళ్ళ డ్యూటీ అమ్మా, అయినా వాళ్ళు చెయ్యాలి, అది వాళ్ళ డ్యూటీ.
నేను చెయ్యను. నాకిష్టం వచ్చినట్టు నేను ఇట్లే ఉంటా అంటే, నీ ఇది ఇల్లు కాదుగా మేడం.
అడగటం మీ రైటు, చేయటం వాళ్ళ డ్యూటీ.
ఆఫీస్ అది.
అవును అవును,
గవర్నమెంట్‌దది. నువ్వు చేసే పద్ధతిలో చేస్తే మేమెందుకు మాట్లాడతాం మేడం అట్లా.
అంతే కదా, కరెక్ట్.
మేము మాడ మాట్లాడం గదా!
అవునమ్మా అవును. ఇప్పుడు ఫస్ట్ అమ్మా
మేమొచ్చిందేమిటికి పిల్లలు పిల్లల భవిష్యత్తు గురించేగా మేము చేసుకునేది.
అంతే కదా, అది లేకపోతే స్కూల్లో జాయిన్ చేసుకోరు కదా.
ఆ!
ఫస్ట్ మీకు బర్త్ సర్టిఫికేట్ అడిగినప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది కూడా ఇతనేనా?
ఆ! అతనే మేడం.
ఈ మహానుభావుడే అది కూడా.
ఆ! అతనే. ఇచ్చాక నేను ఎమ్మటే ఆ మిస్టేక్‌ని ఎమ్మటే ఫోటో దింపుకున్నా. ఫోటో దింపుకున్న క్వెషన్ ఎయగానే నా ముందే చించి పడేసాడు. నాదే మిస్టేక్ అని.
ఓహో, మీ ముందే చించేశాడా దాన్ని?
ఆ! కానీ నేను ఫోటో దించిన సంగతి అతనికి తెలీదు. నేను తెలివిగా ఫోటో తీసుకున్నా. ఇది ఎందుకని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళు ఎట్లున్నది అర్థం కావట్లే మేడం అని చెప్పేసి ముందే ఒక కాపీ ఫోటో దించుకున్న ఫోన్‌లో.
అదేలేమ్మా.
ఎమ్మటే చింపి వేరేది ఫిలప్ చేసి ఇచ్చాడు. కానీ దాంట్లో అసలు ఏమన్నా అడ్రెస్ గాని, విలేజ్ పేరు గాని, మా పాప ఎక్కడ పుట్టిందని అసలు అందులో ఏది యాడ్ చేయలే.
అంటే అదే ఏమి డీటెయిల్స్ కనిపిస్తలేవు అందులో. నేను చూస్తున్నా ఇప్పుడు అది కనబడుతుంది, ఎక్కడ డీటెయిల్స్ ఏం లేవు అసలు. జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది అందులో, ట్వెల్వ్ లెవెన్ ట్వంటీ టూ అని చెప్పి అంతే, ఇక ఇంకేం లేవు అందులో.
ఆ! లేదు. పైన మొత్తం డెత్ అనేసాడు మేడం.
పైన డెత్ అనేసి కిందేమో డేట్ ఆఫ్ బర్త్ వేశారు.
కింద బర్త్ ఆ!
అవునమ్మా, కరెక్ట్.
బర్త్ ఏసాడు. అందులో కూడా మిస్టేక్ చానా ఉన్నాయి. విలేజ్ పేరు గాని, హాస్పిటల్ పేరు గాని అసలు ఏది లేదు.
అవును,
అట్లానే అడిగి క్వెషన్ చేసినందుకు నేను చెయ్యను, నేను ఇంతే చేస్తా అని మాట్లాడుతున్నాడు.
అదే అమ్మా.
కానీ అందులో ఆయన ఉండడం కరెక్ట్ కాదు మేడం. నేను చెప్తున్నాగా నా నాకనే కాదు. ఒకవేళ నేను కాకుండా ఇంకో వ్యక్తులు పోయినా, చదువు రా చదువుకోని వాళ్ళు పోయినా గాని ఆయన ఇంతే మాట్లాడతాడు మేడం. ఆయన
బహుశా మన వీడియో చూసిన తర్వాత అతని మీద చట్టపరమైన శాఖాపరమైన చర్యలు ఉంటాయని అనుకుంటున్నానమ్మా, ఖచ్చితంగా.
సరే. సరే మేడం. ఎంఆర్ఓ గారు ఇచ్చింది మేడం ఫామ్ కరెక్ట్ ఆ!
ఒరిజినల్ సర్టిఫికేట్ ఇది.
ఒరిజినల్.
చూడండి మేడం డీటెయిల్స్, ఇది చూడండి మేడం డీటెయిల్స్.
అదే ఇది కరెక్ట్గా ఉంది, అదేదో ఎట్లా పడితే అట్లా రాసి ఇచ్చేశారు అంతే ఇష్టానికి.
ఆ! కానీ వాళ్ళకి మాత్రం ఆ స్టాఫ్‌లో దాంట్లో ఉన్నోళ్ళకి మాత్రం చాలా నిర్లక్ష్యం ఉంది మేడం. ఇయాల మీడియా ముందు కూర్చున్నాను కాదు. కానీ చాలా నిర్లక్ష్యం ఉంది.
అదేలేమ్మా, అదేలే, ఇంకొకరికి జరగకూడదన్న ఉద్దేశంతో వచ్చారు మీరు మీడియా ముందుకి.
ఇదే అనేది కాదు. ఏ విషయంలో అడిగినా గాని, ఏ విషయంలో అడిగినా గాని వాళ్ళంతే చూపిస్తున్నారు వాళ్ళు.
ఓహో,
ముందు వాళ్ళ యాటిట్యూడ్ చూపించి మమ్మల్ని పైగా రివర్స్ మాట్లాడుతున్నారు.
చెప్పు ఇదే కాదు
లేలేమ్మా, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు నాకు తెలిసినంత వరకు.
ఇంకేదైనా ఉంటే మేడం, ఇదనే కాదు, పాపకనే కాదు, ఇంకా వేరే విషయాల్లో పోయినా గానీ, ఏ విషయాల్లో గాని వీళ్ళు చాలా నిర్లక్ష్యం ఉంది.
అందరూ చెప్పు.
ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయిలేమ్మా. Thanks అమ్మా, thank you.
మాట చెప్పు.
అవును.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.